తేనె నిమ్మరసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. తేనె నిమ్మరసం తయారు చేసుకునే విధానం: ముందుగా ఒక గ్లాస్లో హాట్ వాటర్ పోసుకొని అందులో ఒక నిమ్మ చెక్కని పిండుకోవాలి. తర్వాత ఈ నిమ్మకాయ నీళ్ళల్లో 2 టేబుల్ స్పూన్ తేనె యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న నిమ్మరసాన్ని రోజు ఉదయం పడగడుపున తాగితే మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ని బర్న్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.